ఏందన్నా? ఎవనబ్బా సొమ్ము ఇచ్చినారన్నా? ఎవనబ్బా సొమ్ము ఇచ్చినాడు? ఎవడి జోబులో నుంచి తీసి ఇచ్చినారు?
ప్రజలకిచ్చే సంక్షేమ పథకాల గురించి ఎవడబ్బ జోబీలో సొమ్ము అని నువ్వు మాట్లాడుతున్నావు కదా. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఇదే ప్రశ్నించుండొచ్చు కదా. నువ్వు ఒక 3 నెలలు 4 నెలల క్రితం ఏమని మాట్లాడావు తెలుసా? చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు ఇవ్వటం లేదని నువ్వే మాట్లాడావు. ఈ రోజు ఇస్తుంటే ఎవడబ్బ జోబీలోది అంటున్నావు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవడబ్బ సొమ్మని లిక్కర్ స్కామ్ చేశాడు, ఎవడబ్బ సొమ్మని ఇసుక స్కామ్ చేశాడు, ఎవడబ్బ సొమ్మని చెప్పి కమిషన్లు తీసుకున్నాడు, ఎవడబ్బ సొమ్మని చెప్పి అమరావతి కట్టమంటే ఎవడబ్బ సొమ్మని 3 రాజధానులు అని చెప్పి సభలు పెట్టాడు. కానీ కనీసం ఒక్క రాజధాని కూడా కట్టలేకపోయాడు. ఎవడబ్బ సొమ్మని చెప్పి ఆ రోజు అంత ధనాన్ని దోచుకుని తన చుట్టూ, తన ఇల్లు చుట్టూ ఐరన్ ఫెన్సింగ్ పెట్టించుకున్నాడు. ఎవడబ్బ సొమ్ము అని చెప్పి ఆ రోజు మాటికి చిటికి మాటికి హెలికాప్టర్లు ఎక్కాడు. ఎవడబ్బ సొమ్మని ఆ రోజు ఎక్వాఫుల్కి అంత ఖర్చు పెట్టాడు. ఎవడబ్బ సొమ్మని రుషికొండ ప్యాలెస్ కి అంత చేశారు. నువ్వు అడిగే దాని ప్రకారం అడుగుతుంటే ఆ రోజు ప్రజాధనాన్ని వృధా చేసింది. ఆ రోజు నువ్వు జగన్మోహన్ రెడ్డిని చిటికేసి ఎవడబ్బ సొమ్మని ఈ విధంగా ప్రజాధనాన్ని వృధా చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి అని అడుగుండొచ్చు కదా. ఈ రోజు ప్రజలకు ఇస్తుంటే నీకు భయం పుడుతూ ఉంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి చేతగాక సంక్షేమం చేయలేకపోయాడు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి చేతనైంది చేస్తూ ఉంటే నాలుగుకి నరం లేదు కదా అని చెప్పి ఏది పడితే అది మాట్లాడుతున్నావు. ఇలాంటి అవాక్కులు చవాక్కులు పేల్చుకుని ఒక హుందాతనమైన రాజకీయం చేయి.